అందరికీ నమస్కారం. నా పేరు కెరాటే శ్రీనివాస్, తిరుపతి చిత్తూరు ఉమ్మడి జిల్లాల YSR Congress Party organising సెక్రటరీని. గతంలో YSR Congress Party ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తిరుపతి నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ, మరి తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా అయినటువంటి భూమన అభినయ్ రెడ్డి గారు కానీ తిరుపతి అభివృద్ధి పట్ల ఒక విజనున్న నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ తిరుపతి మహానగరం ఎంతో సర్వవేగంగా అభివృద్ధి చెందుతుంది. అట్లాంటి నగరంలో ఎన్నో సంవత్సరాలుగా మరి రోడ్లు విస్తరణ కానీ కొత్త రోడ్ల రూపకల్పన కానీ నోచుకోకుండా ఈ తిరుపతి నగరం అట్లే ఉండిపోయింది. మరి ఆ రోడ్ల విస్తరణకి ఎన్నో ఇబ్బందులు వచ్చినా, ఎన్నో సమస్యలు వచ్చినా కూడా ముందుండి డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి అభినయ్ రెడ్డి గారు దాదాపు 18 మాస్టర్ ప్లాన్ రోడ్లను, 7 ఫ్రీ లెఫ్ట్లను వేసి ట్రాఫిక్ సమస్యను తగ్గించడం జరిగిన విషయం అందరికీ తెలుసు. అట్లే మరి ప్రధానమైన కూడల్లో విగ్రహాలు ఏర్పాటు చేసి అక్కడ ఈ తిరుపతి నగరాన్ని అత్యంత సుందరంగా రూపుదిద్దుకున్న విషయాన్ని ఈ తిరుపతి ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు, భక్తులు కూడా గమనించి ఈరోజు చర్చించుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు తిరుపతి నగరంలో మన గత ప్రభుత్వంలో తిరిగినటువంటి డబుల్ డెక్కర్ బస్సు ఏమైంది? ఈ విషయానికి వస్తే మన పక్కనున్నటువంటి ప్రధాన నగరాలైనటువంటి చెన్నై కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్లో కానీ మనం ఈ డబుల్ డెక్కర్ బస్సును చూస్తూ ఉంటాము. మరి మన తిరుపతి ఎంతో అభివృద్ధి చెందుతుంది. దేశం నలుమూల నుంచి అనేక మంది భక్తులు మన తిరుపతికి వస్తుంటారు. అట్లాంటి నగరంలో మరి డబుల్ డెక్కర్ బస్సు ఉంటే బాగుంటుందని చెప్పి మరి ఇక్కడ మన డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి భూమన అభినయ్ రెడ్డి గారు మరి కౌన్సిల్ సమావేశంలో మాట్లాడి మరి బస్సును కొనుగోలు చేసి తిరుపతి నగరంలో తిప్పడం జరిగింది. మరి ఆ బస్సుని తిరుపతి ప్రజలే కాకుండా మరి విద్యార్థులు కానీ భక్తులు కానీ ఉపయోగించడం జరిగింది. మరి ఈనాడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బస్సు కనబడట్లేదు. ఏమైందని చూస్తే మన వినాయక సాగర్ దగ్గర ఉన్నటువంటి ఈ డంపింగ్ యార్డ్ దగ్గర నిరుపయోగంగా నిలిపివేయడం జరిగింది. మరి ఎంత కొత్త బస్సు అయినా, ఎంత పెద్ద వస్తువైనా కూడా ఆ విధంగా నిరుపయోగంగా ఒక మూల పాడేస్తే అది పాడైపోతుందని చెప్పి, ఈ విధంగా ప్రజాధనం దుర్వినియోగం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఆ బస్సుని తిరుపతి నగరంలో తిరిగేదానికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, మరి తిరుపతి మున్సిపల్ కమిషనర్ గారు కానీ, మరి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి డిప్యూటీ మేయర్లు ముద్రా నారాయణ గారు కానీ, ఆసి మునికృష్ణయ్య గారు కానీ మరి దానిపైన ఆలోచించి చర్యలు తీసుకొని ఆ బస్సుని తిప్పవలసిందిగా కోరుకుంటున్నాం.